హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. వంకాయతోటి ఎన్ని వెరైటీస్ చేసినా ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారా నాలాగే మీరు కూడా? అయితే ఈసారి వంకాయ ఆలుతోటి ఇలా ఒకసారి ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం దీంతోటే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిని కచ్చాపచ్చాగా అయినా దంచుకొని వేసుకోవచ్చండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గటానికి కొంచెం ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి ఓ నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకూడదండి. కొంచెం సాఫ్ట్గా అయినప్పుడు ముందుగానే కట్ చేసి ఉంచుకున్న పొటాటో ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. పొటాటో అనేవి మరీ సన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజుగా ఉండే విధంగా కట్ చేసుకొని వేసుకుంటే ఈ ఫ్రైకి బాగుంటుంది. మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత పొటాటో అనేవి పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఓ పావు కిలో వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత అంతా బాగా కలిపి మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకుంటే వంకాయల్లోంచి వచ్చిన వాటర్ తోటి వంకాయలు ఇంకా పొటాటో రెండు బాగా ఫ్రై అవుతాయి. ఈ ఫ్రైకి నల్ల వంకాయలు అయితే మరింత టేస్టీగా ఉంటుందండి ఫ్రై. నల్లవి ఇంకా గింజ పట్టని లేత వంకాయలు అయితే ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టి కాసేపు మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి గంటతో చెక్ చేసినట్లయితే వంకాయలు ఇంకా ఆలు అనేవి ఈజీగా కట్ అవుతాయి. అప్పుడు బాగా మగ్గిపోయినట్టు. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ కారం ఇంకా ధనియాల పొడి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేనట్లయితే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఆలు వేపుడు అనేది రెడీ అవుతుంది. ఈ ఫ్రై వేడివేడి అన్నం, చపాతీ ఇంకా పప్పు సాంబార్ లాంటి కర్రీస్కి సైడ్ డిష్గా ఎంతో బాగుంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.